ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
తండ్రి కూతుర్ల ప్రేమానురాగాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కూతురు ఆనందం కోసం తండ్రి ఏం చేయడానికైనా సిద్ధపడతాడు. అలా ప్రతి కూతురికి మొదటి హీరో నాన్నే. అందుకే వీరి మధ్య రిలేషన్షిప్ ఎన్నో భావోద్వేగాలతో కూడుంటుంది. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న స్టోరీలో కూడా అంతకు మించిన భావోద్వేగం, ప్రేమ కనిపిస్తుంది. కూతురు కోసం ఆ తండ్రి తన ప్రాణాలనే పణంగా పెడతాడు. ఇందుకు కూతురు కోసం తండ్రి ఎందుకు ప్రాణాలను పణంగా పెట్టాల్సి వచ్చిందో చూద్దాం. ఈజిప్ట్లోని కైరోలో ఓ ప్లాట్ఫామ్పై తండ్రి కూతురు ఎక్కడికో వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు. అంతలో వారి వద్దకు ట్రైన్ రానే వచ్చింది. అయితే ఏమైందో ఏమో కానీ రైల్వే ప్లాట్ఫామ్ పై నుంచి పట్టాలపై ఓ అమ్మాయి పడిపోయింది. అంతలోనే తనపైకి వేగంగా దూసుకొస్తున్న ట్రైన్ను చూసి ఆ యువతి భయంతో బిగ్గరగా కేకలేసింది. అయితే అది గమనించిన తండ్రి తన ప్రాణాలను పణంగా పెట్టి పట్టాలపైకి దూకి కూతుర్ని కాపాడుకున్నాడు. ఒక్క ఫల్టీలో రైలు పట్టాల నుంచి బయటపడ్డారు. జస్ట్ మిస్ అంతే. ఏదైనా తేడా జరుగుంటే ఇద్దరు ప్రాణాలు పోయేవి. అయితే కూతుర్ని కాపాడిన తండ్రి ట్రైన్ వెళ్లేంత వరకు కూతుర్ని గట్టిగా పట్టుకుని ధైర్యం చెప్పాడు. కూతుర్ని కాపాడేందుకు తన ప్రాణాలను పణంగా పెట్టిన తండ్రి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన జనం ఓ my God, ఎలాంటి ప్రమాదం జరగలేదు అంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు. పిల్లలంటే తండ్రికి ఎంత ప్రేమో. ఇదిగో ఈ వీడియో చూడండి. తన ప్రాణాల కంటే పిల్లల భవిష్యత్తే ముఖ్యమనుకునే వ్యక్తి నాన్న. తాను నలిగిపోయినా పిల్లలకు చిన్న గాయమైనా తల్లడిల్లిపోయే వ్యక్తి నాన్న అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ చేయండి.